సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ. సత్యలోకవాసుడా శ్రీమన్నారాయణ, సత్యలోకవాసుడా శ్రీమన్నారాయణ, అమ్మతో వచ్చావా దర్శనమిచ్చావా, అమ్మతో వచ్చావా దర్శనమిచ్చావా, ప్రేమానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ ప్రేమానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ.
శ్రీవృద్ధిరక్షిణ్యై నమః. శ్రీధరణి ప్రియాయై నమః. శ్రీమనోజ్ఞాయై నమః. శ్రీజగత్పూజితాయై నమః. శ్రీమహిమరూపిణ్యై నమః. శ్రీమహోజ్వాలాయై నమః. శ్రీకారుణ్యాయై నమః. శ్రీకరుణహృదయిన్యై నమః. శ్రీప్రణతియై నమః. శ్రీచక్రాయై నమః. శ్రీసుందరరూపిణ్యై నమః. శ్రీస్వదీప్తియై నమః. శ్రీమౌక్తికాయై నమః. శ్రీజాహ్నవే నమః. శ్రీమాతాయై నమః. శ్రీసంపదప్రదాయిన్యై నమః. శ్రీవృద్ధిరక్షిణ్యై నమః. శ్రీధరణి ప్రియాయై నమః. శ్రీమనోజ్ఞాయై నమః. శ్రీజగత్పూజితాయై నమః. శ్రీమహిమరూపిణ్యై నమః. శ్రీమహోజ్వాలాయై నమః. శ్రీకారుణ్యాయై నమః. శ్రీకరుణహృదయిన్యై నమః. శ్రీప్రణతియై నమః. శ్రీచక్రాయై నమః. శ్రీసుందరరూపిణ్యై నమః. శ్రీస్వదీప్తియై నమః. శ్రీమౌక్తికాయై నమః. శ్రీజాహ్నవే నమః. శ్రీమాతాయై నమః. శ్రీసంపదప్రదాయిన్యై నమః. శ్రీ.
Shri अनुग्रहवर्षिण्यै नमः। श्री ऐश्वर्यप्रियायै नमः। श्री कृपायै नमः। श्री ऐश्वर्यप्रदायिन्यै नमः। श्री लक्ष्म्यै नमः। श्री कुबेरपूजिताय नमः। श्री शक्त्यै नमः। श्री चैतन्यायै नमः। श्री विश्वप्रियायै नमः। श्री मुक्तिप्रदायिन्यै नमः। श्री मोक्षप्रदायिन्यै नमः। श्री सिद्धिप्रदायिन्यै नमः। श्री भक्तिप्रदायिन्यै नमः। श्री मनोप्रियायै नमः। श्री ज्ञानस्वरूपिण्यै नमः। श्री पद्मप्रियायै नमः। श्री पद्महस्तायै नमः। श्री कमलवासिन्यै नमः। श्री हृदयवासिन्यै नमः। श्री भगवत्पत्न्यै नमः। श्री जगन्मातायै नमः। श्री प्रियायै नमः। श्री धर्मप्रियायै नमः। श्री विश्वसंरक्षिण्यै नमः।
భవసింధోశ్చ జ్ఞాపనం సారసంపదః గురోః పాదోదకం సమ్యక్ తస్మై శ్రీ పరంజ్యోతియే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతియే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ పరంజ్యోతియే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతియే నమః. శ్రీగంధం ధారయామి. మన్నాథః శ్రీ జగన్నాథః మద్గురు శ్రీ జగద్గురు మదాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ పరంజ్యోతియే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతియే నమః. పుష్పైః పూజయామి.
సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ. సత్యలోకవాసుడా శ్రీమన్నారాయణ, సత్యలోకవాసుడా శ్రీమన్నారాయణ, అమ్మతో వచ్చావా దర్శనమిచ్చావా, అమ్మతో వచ్చావా దర్శనమిచ్చావా, ప్రేమానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ ప్రేమానంద సాగరా ఓ పరమానంద సాగరా, ఓ సచిదానంద సాగరా, ఓ పరమానంద సాగరా, ఓ. రాముని గవచావని సీతలా వేచియున్నా, రాముని గవచావని సీతలా వేచియున్నా, కృష్ణుని గవచావని రాధలా వేచియున్నా, కృష్ణుని గవచావని రాధలా వేచియున్నా, భగవాన్ గావచావని దాసనై వేచియున్నా, భగవాన్ గావచావని దాసనై వేచియున్నా, దాసానంద సాగరా, ఓ పరమానంద సాగరా, ఓ దాసానంద సాగరా, ఓ పరమా.
అందరికీ కూడా నమస్తే. శ్రీ అమ్మా భగవాన్ శరణం. మీ అందరికీ కూడా మన ప్రియాతి ప్రియమైన శ్రీ భగవతి అమ్మ జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈరోజు ఎంతో అద్భుతమైన రోజు, ఆనందమైన రోజు. అందరం కలిసి ఒకసారి జైకారం పలుకుతాము. జై బోలో శ్రీ పరం జ్యోతి భగవతి భగవాన్ కీ జై. జై బోలో మాతా పద్మావతి అమ్మా కీ జై. జై బోలో ప్రేమ ప్రధాయిని శ్రీ పరంజ్యోతి భగవతికి జై. శ్రీ అమ్మ ఆ జగన్మాత, జగజ్జనని, లోకమాత భగవతి పద్మావతి అమ్మ ఈరోజు అవతరించిన రోజు. ఆ పరంజ్యోతి సమయ సమయంలో మానవాళిని ఉద్ధరించటానికి అవతరిస్తూ ఉంటారు. ఆ పరంజ్యోతియే తనను తాను స్థాపించుకోవటానికి ఇప్పుడు వారు శ్రీ భగవతిగా, శ్రీ భగవానుగా అవతరించి ఈ స్వర్ణయుగ స్థాపన, ఈ దివ్యమైన కార్యాన్ని చేస్తూ ఉన్నారు. ఇది ఎటువంటి సమయము అనేది శ్రీ అమ్మా భగవాన్ మనకు తెలుపున్నారు. ఈ సమయము కలియుగాంతము మరియు సత్యయుగము ప్రారంభమైనటువంటి సమయము. ఎవరెవరమైతే మనలో పరంజ్యోతిని కలిగి ఉంటామో మనకు స్వర్ణయుగ సమయము ప్రారంభమైపోతుంది. మరి శ్రీ అమ్మ జన్మదినాన్ని మనము ప్రేమ దినోత్సవం అని కూడా అంటాము, అవునా? మరి ఆ ప్రేమ మీలో నిండిపోయినప్పుడు, కారణం లేనటువంటి ఆ ప్రేమ మీ అంతరంగంలో నిండిపోయినప్పుడు మీలో ఆ స్వర్ణయుగ చైతన్యం కూడా ఉద్భవిస్తుంది. కావున ఈరోజు జగన్మాతను, జగజ్జననిని మనము అన్ని విధాలైన అనుగ్రహాలు.
సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ. సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ సచిదానంద సాగరా ఓ పరమానంద సాగరా ఓ.